శని త్రయోదశి రోజున అంటే మామూలుగా త్రయోదశిలోనే మనకి నెలకు రెండు సార్లు వస్తుందండి. అంటే శుక్లపక్షంలో ఒకటి, కృష్ణపక్షంలో ఒకటి వస్తుంది. ఆ శుక్లపక్షంలో వచ్చేటటువంటిది కానీ కృష్ణపక్షంలో వచ్చేటటువంటిది కానీ ప్రదోష సమయానికి ఈశ్వర ఆరాధన చేసినట్లయితే గనక ఈశ్వరుని యొక్క అనుగ్రహం మనకి పరిపూర్ణంగా కలుగుతుంది. ఏ సమయంలో చేయాలండి అంటే గనక ప్రదోష సమయానికి, దాన్నే ప్రదోష వ్రతము అనే పేరుతో పిలుస్తారు. శివాలయానికి వెళ్ళి ఈశ్వరుడికి కుదిరితే మూడు ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకొని ఆ స్వామిని మనస్ఫూర్తిగా మనకి చేతైతే ఏదైనా ఒక పత్రమో పుష్పమో ఫలమో తీసుకెళ్ళి స్వామికి నమస్కరించుకున్నట్లయితే గనక ఆ స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ప్రదోషానికే ఎందుకండి అని అంటే స్వామి రోజు కూడాను సాయం సంధ్య వేళలో ఏం చేస్తారంటే ఆనందంతో తాండవం చేస్తారు కదా. అలాంటప్పుడు అక్కడ మిగతా దేవీ దేవతలందరూ కూడా ఉంటారు, ప్రమద గణాలతో కూడి స్వామి ఉంటారు, అమ్మవారు కూడా ఉంటారు. కాబట్టి అంటే సర్వదేవతలని కూడా దర్శించినటువంటి ఫలము ఫలితము మనకి వస్తుంది. అందుకు ఈశ్వర అనుగ్రహం కోసం ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారికి విశేషమైనటువంటి స్వామి యొక్క కరుణా కటాక్షాలు కలుగుతాయి. అందున ఈసారి శనివారం త్రయోదశితో కలిసి వచ్చినది కాబట్టి ఈశ్వర ఆరాధనకి ఈ రోజున ఎంతో విశేషంగా చెప్పబడింది. స్వస్తి.